రాజకీయం ఏపీ నుంచి తెలంగాణకు పాకిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే మాజీ మంత్రులు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు హరీష్ రావు, జగదీశ్వర్ రెడ్డిల అభిమానులు కూడా రప్పా రప్పా అనే డైలాగులతో కూడిన ఫ్లెక్సీలను ఏర్పాటు చేసి త్రీ పాయింట్ జీరో లోడింగ్ అంటూ ప్రచారం చేస్తున్నారు. అయితే ఈ డైలాగ్ వార్పై తాజాగా మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి స్పందించారు. ఖమ్మం పర్యటన సందర్భంగా ఆయన మాట్లాడుతూ రప్పా రప్పా అంటూ ఫ్లెక్సీలు వేసుకుంటున్నారని, ఇదంతా దేనికోసమని బీఆర్ఎస్ పార్టీ నేతలను నిలదీశారు. శాంతి భద్రతలతో ఉన్న తెలంగాణ రాష్ట్రాన్ని ఏం చేయాలనుకుంటున్నారని ప్రశ్నించారు. సినిమా డైలాగులు వాడుకుని రెచ్చిపోతున్నారంటూ ఫైర్ అయ్యారు. ప్రభుత్వానికి శాంతి భద్రతల విషయంలో చిత్తశుద్ధి ఉందని మంత్రి స్పష్టం చేశారు. ఎవరైనా శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే బుద్ధి చెప్తామని హెచ్చరించారు. పేదలందరికీ ఇందిరమ్మ ఇల్లు, అర్హులైన పేదలకు దశలవారీగా ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేస్తామని, ఎవరూ ఆందోళన పడాల్సిన అవసరం లేదని మంత్రి అన్నారు. ఖమ్మం జిల్లా ఏదులాపురం మున్సిపల్ పరిధిలో పర్యటించి పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. ఏడాదిన్నర కాలంగా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను సమానంగా అమలు చేస్తున్నామని చెప్పారు. రేషన్ కార్డు ఉన్న పేదలకు సన్న బియ్యం సరఫరా చేస్తున్నామని చెప్పారు.